నూతన సంవత్సరం అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ఏపీ ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు ఆకాంక్షించారు. గురువారం నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని భీమడోలులోని ఏపీ ఆప్కాబ్ చైర్మన్ గన్ని కార్యాలయంలో న్యూ ఇయర్ వేడుకలు నిర్వహించారు. వేడుకల్లో భాగంగా ఉంగుటూరు నియోజకవర్గంలోని భీమడోలు, నిడమర్రు, గణపవరం, భీమడోలు మండలాలకు చెందిన అధికారులు, ప్రజాప్రతినిధులు, ఆయన అభిమానులు విచ్చేశారు. బొకేలు, పండ్లు ఇచ్చి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ఏపీ ఆప్కాబ్ బ్యాంక్, ఏలూరు DCCB bank అధికారులు, ఉమ్మడి జిల్లాలోని వివిధ సొసైటీల అధికారులు, కార్యవర్గ సభ్యులు హాజరై గన్నికి శుభాకాంక్షలు తెలిపారు.
నారాయణపురం డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ గారండి చంద్రరెడ్డి నాగు గారు, నిడమర్రు గ్రామం నుంచి రాజమ్మ గారు, వైస్ తెలియజేస్తున్నారు. ఈ వారి యొక్క బృందంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి thank you sir, thank you very much అండి. మండల శాఖ మానవతా సభ్యులంతా కూడా సంబంధించిన ఉద్యోగస్తులంతా కలిసి మరి అంతా కూడా సార్కి వారి యొక్క విషయం తెలియజేస్తున్నారు. రత్నాపురం అధిపతి డైరెక్టర్ గారు వాసు వారంతా కూడా వారి యొక్క శుభాకాంక్షలు. మరి లంక గ్రామం నుంచి ప్రతి ఒక్కరికి మహిళా సోదరులకు కానీ ప్రతి ఒక్కరు కూడా టిఫిన్ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి.